చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే ఒకసారి ఈ రెసిపీ మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బఠానీలు ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకొని అందులో ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా, ఆయిల్ వేసి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. దాని తర్వాత ఒక కడాయిలో ఆయిల్ ఆయిల్ వేసుకొని అందులోనే ఆనియన్, టొమాటో వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గరం మసాలా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ బఠానీ ఉడికించేటప్పుడు గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాం కదా, అందుకనే యాడ్ చేయట్లేదు. ఇంకొంచెం చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీ ఉంది కదా, అది ఇందులో వేసి కొంచెం వాటర్ వేసేసి ఉడకనివ్వండి దీన్నంతా ఒక ఫైవ్ టెన్ మినిట్స్. కన్సిస్టెన్సీ అంతా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోనే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మకాయ పిండేసుకోండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఆనియన్, టమాటో, కొత్తిమీర, క్యారెట్, పైనుంచి కొంచెం పెరుగు కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ కూడా బాగుంటుంది. టేస్ట్ నా మాకు నచ్చదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కంప్లీట్లీ ఆప్షనల్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.